ఈ విధంగా బుట్ట అంతా అల్లారు కదా, లైన్స్ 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 ఇట్లా 4 4 4 4 4 అట్లా pink green pink green pink green ఇట్లా అల్లుకుంటూ వచ్చి మెయిన్ మిగిలిచ్చారు కదా. ఈ మెయిన్ మిగిలిచ్చినవి మనం ఎట్లా చేస్తామో చూడండి. ఇంక ఇది అల్లిందే ఇక్కడ కట్ చేయాలి వైర్, మెయిన్ వైర్ అనేది. ఇంకా ఇక్కడికి స్టాప్ కాబట్టి ఇక్కడ కట్ చేయాలి. ఈ కట్ చేసిన వైర్ని ఎట్లా పెట్టాలని చూపిస్తాను. ఇవన్నీ ఇట్లా అనేసి ఇవి లోపలికి 4 పాదాలలోకి దీన్ని లాగించేయాల. ఈ విధంగా 4 పాదాలలోకి 1 2 3 4 5 ఎంత వచ్చి అంతమైన ఇక్కడికి ఈ పాదాలలోకి వైర్ను పెట్టేసేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత ఈ మిగిలిన వైర్నన్నిటిని మనం అలాగనే లోపలికి పెట్టేసేయాలి. ఇవన్నీ ఇట్లా ఇట్లా లోపలికి పెట్టేసేటప్పుడు ఒకటి మార్చి ఒకదాన్ని వదిలేసి మీ రెండో దాని నుంచి పెట్టేయాలి. రెండో పాదం నుంచి పెట్టేసుకుంటూ పోవాలి. కనిపిస్తుంది. ఇంకోటి పెడతాను, కనిపిస్తుంది. అప్పుడు కనిపిస్తుంది. కనిపించినప్పుడు ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఈ వైర్ ఎంత ఉంటే అంతవరకు లోపలికి మనం ఎన్ని పాదాలకు వైర్ వస్తే అన్ని పాదాలకి ఈ వైర్ని ఎక్కించాల.
ఆ? ఫోన్ చేస్తా మళ్ళా వస్తా. ఆటో రాలేదు ఇంకా. అయిపోయిందా? నీతో కొంచెం మాట్లాడతాను. 5 గంటలకు వస్తావా? ఫోన్ చేస్తా మళ్ళీ వద్దంట.
ఇట్లా ఈ వైర్ని అన్నిటినీ ఇట్లా అన్నిటినీ ఈ చుట్టూరు అంతటిని ఈ వైర్ని లోపలికి పెట్టేసేయాలన్నమాట. మనకు బుట్ట పార్ట్ 1 నుంచి చూస్తే అర్థమవుతుంది అనమాట. పార్ట్ 1 బుట్ట ఎన్ని వైర్లు కట్ చేయాలి, ఎంత అడుగు పెట్టాలి, ఏ సైజు కట్ చేయాలి అనేది పార్ట్ 1 నుంచి చూసుకుంటూ వస్తే మనకు అర్థమవుతుంది.
మనం ఈ వీడియో చూసినామంటే మనకు అది అర్థం కాదనమాట. ఫస్ట్ నుంచి చూస్తే స్టార్టింగ్ నుంచి పార్ట్ 1 నుంచి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అట్లా పెట్టాను వీడియోస్ చూడండి. ఇది పార్ట్ 5 అనమాట. ఈ పార్ట్ 5 వీడియో ఇదంతా పెట్టేసేయాలి. ఇదంతా పెట్టేసిన తర్వాత చెప్తాను ఏం చేయాలనేది. ఇట్లనే పార్ట్ 6 కూడా వస్తుంది. దీనికి బుట్టకు కాడలు వేయాలి కదా, ఆ కాడలు ఎలా బుట్ట వేయాలి, ఎంత సైజు కట్ చేయాలి, మనము ఒక పొర పెట్టాలన్నా కాడలు, రెండు పొరలు పెట్టాలన్నా. మీకు పెద్ద బుట్ట చూపించా కదా ఒకటి స్టార్టింగ్లో పార్ట్ 1లో, దానికి రెండు కాడలు పెట్టినామన్నమాట. అట్లా రెండు కాడలు పెడితే బుట్ట షో ఉంటుంది, ఒక కాడ పెడితే షో ఉండదు అనమాట. అట్లా రెండు కాడలు పెట్టుకుంటే సరిపోతుంది. అట్లా రెండు కాడలు పెట్టడానికి వైర్ ఎంత కట్ చేయాలి అనేది చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. ఇది స్కిప్ చేయకోకుండా చూస్తే అర్థమవుతుంది. పార్ట్ 1 కా నుంచి మొదలు పెట్టుకొని చూస్తే బుట్ట ఎలా వేయాలి, అడుగు ఎన్ని వేయాలి, వైర్స్ ఎట్లా కట్ చేయాలి, ఇట్లా బాక్సులు బాక్సులు రావడానికి ఎట్లా అడుగు పెట్టుకోవాలా అనేది అర్థమవుతుంది. ఇట్లా టోటల్గా బుట్ట చుట్టూరు అల్లు పెడుతూ పోవాలన్నమాట. పెడితే అప్పుడు షో ఉంటుంది అనమాట. అట్లా షో వస్తుంది. ఈజీగా మనం చిన్న బుట్ట అయినా కానీ ఒక రోజులో కుడతాం అనుకున్నాం, కానీ కాదనమాట. ఇది లేట్ ప్రాసెస్ అనమాట. ప్రతి ఒక్క దగ్గర ప్రతి ఒక్క చోట ముడి వేసుకుంటూ ముడి వేసుకుంటూ ముడి వేసుకుంటూ రావాలి కాబట్టి లేట్ అవుతుంది అనమాట ఈ బుట్ట. ఇట్లాంటి బుట్టలు మనం అల్లడం నేర్చుకున్నామంటే ఈజీగా మనం కుట్టేయచ్చు అనమాట. మోడల్స్ కూడా ఈజీగానే ఐడియాతో అడుగు పెట్టేసుకుంటే సరిపోతుంది. పైకి వచ్చేసే కొద్దీ మోడల్ వచ్చేస్తుంది. ఇలాంటి బుట్టలు అల్లడం నేర్చుకున్నామంటే మనం ఇంట్లోనే ఉండి బుట్టలు అల్లుకొని షాపులకు అందుకు వేయచ్చు. ఇంట్లో ఉండి మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు అన్నమాట. మనీ ఎర్నింగ్ చేసుకునే ఐడియానే ఇది. మనం బయటికి వెళ్ళి పని చేయలేము, మేము వెళ్ళలేము అనుకునే వాళ్ళకు ఈ బుట్టలు అల్లి ఇంట్లోనే సేల్ చేసుకోవచ్చు. లేకపోతే షాపులకు అట్లా వేయచ్చు సేల్.
ఫస్ట్ ఇది జాకెట్లకి ఉక్సులు కుట్టడం, దారాలు వేయడం అట్లా చూపించా కదా, అది కూడా మనీ ఎర్నింగ్ ఐడియానే అనమాట. ఈ బుట్టలు అల్లడం కూడా మనీ ఎర్నింగ్ ఐడియానే. ఇంకా మనీ ఎర్నింగ్ ఐడియాలు ఉన్నాయి, బోలెడన్ని ఉన్నాయి. చీరలకు పాల్సులు వేయడము, జాకెట్లకి జాకెట్లు కుట్టడము, ఉక్సులు వేయడము, ఇలా బుట్టలు అల్లడము, ఇంటి దగ్గరనే ప్యాకింగ్ చేయడం అనమాట. గ్రాసరీస్ ప్యాకింగ్ చేయడము, అలాంటి మనీ ఎర్నింగ్ ఐడియాస్ ఉన్నాయి. చెప్తాను ఒక్కొక్కటి ఏ విధంగా చేయాలనేది. చూడండి, టోటల్గా అంత అయిపోయింది. వీటన్నిటిని లోపలికి మనం ఎంత వస్తే అంతవరకు మనం లోపలికి పెట్టేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుంది. ఇట్లా చిన్న బుట్ట చూడండి, ఇది పిల్లలకి అట్లా తీసుకోవడానికి క్యారీకి అందుకు బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో పార్ట్ 6తో మళ్ళీ వస్తాను మీ ముందుకు.